ఎవరిని తీసుకెళ్ళినా నేను వాళ్ళకి అక్కడ జరిగే సీన్ ముందు సీన్ నేను వీళ్ళకి చెప్తా. నేను డైరెక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తా, డైరెక్టర్ ఎలా ఆలోచిస్తాడు, ఈ సీన్ తర్వాత ఈ సీన్ వస్తే బాగుంటుంది అనుకుంటాడు. నేను ఆ పాయింట్లో ఆలోచిస్తా. నా పక్కన వాళ్ళకి ముందే చెప్పేస్తుంది ఇది అని చెప్పి నాతో రారు, గెస్ చేసేస్తా మొత్తం స్టోరీని.
నీకు డైరెక్షన్లో ఇంట్రెస్ట్?
నా ఇంట్రెస్ట్ డైరెక్షన్లో, ఫ్యూచర్ ఇప్పుడు కాదు ఫ్యూచర్లో నాకు డైరెక్షన్లో బాగా ఇంట్రెస్ట్. అంటే నా ఫ్రెండ్స్ డైరెక్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు స్టోరీస్ తీసుకొచ్చిన ఆ స్టోరీస్ని ఒక స్టోరీ నుంచి ఇంకొక స్టోరీకి ఆ స్టోరీలో మార్పులంతా చేసి దాన్ని ఇంకా స్ట్రాంగ్ చేసి పాయింట్స్ యాడ్ చేసి దాంట్లో సీన్స్ రాయడం ఇలా అంతా చేస్తూ ఉంటా. నేను నా దగ్గర కూడా కొన్ని స్టోరీస్ ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను రియలిస్టిక్గా ఉండాలి, దాంట్లో ఎమోషన్, పెయిన్, డ్రామా, ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉండాలి, లవ్ అండ్. బట్ అదేమంటే నెక్స్ట్ జనరేషన్ మూవీ, ఈ జనరేషన్ మూవీ కాదు. ఈ జనరేషన్ ఏమంటే అందరికీ అది అర్థం కాదు, అర్థమైనా దాన్ని తీసుకోలేరు, కమర్షియల్గా హిట్ చేయలేరు ఆ మూవీని. ఒక ఎమోషన్ అన్నీ ఉంటుంది దాంట్లో, ఒక కైండ్ ఆఫ్ అన్నీ ఉంటుంది. సో అది ఈ జనరేషన్ మూవీ కాదు, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత మోస్ట్లీ తర్వాత తీస్తాను నేను, ఫైవ్ ఇయర్స్ తర్వాత. ఫస్ట్ ఆర్టిస్ట్గా సెట్ అవుతా లైఫ్, దాని తర్వాత డైరెక్షన్లోకి వెళ్తా, ఫిక్స్ నేను.
అప్పటి నుంచి పక్కన కూర్చొని ఇగో ఇలా కూర్చున్నాడు. నేను వెళ్ళిపోతాను. ఏయ్.
ఓ జ్యూస్ గర్ల్స్, జ్యూస్ గర్ల్స్. ఇప్పుడు ఒక కెమెరా యాంగిల్ ఎలా పెట్టారని కూడా నేను ఆలోచిస్తా.
ఇద్దరు జ్యూస్.
వాళ్ళు ఒక ఒక సీన్ జరుగుతుంది, ఫైట్ జరుగుతుంది, ఈ కెమెరా ఈ యాంగిల్లో ఉంది, ఈ కెమెరా ఈ యాంగిల్లో ఉంది, ఇది వైడ్ షాట్, ఇది సైడ్ షాట్, ఇది సజెషన్ షాట్, ఇది చీటింగ్ షాట్, అన్ని చెప్తూ ఉంటా. నా పక్కన వచ్చిన వాళ్ళు పిచ్చి లేసిపోతుంది, నువ్వు ఆపు బాబు, నువ్వు ఆపు.